ఇట్లా తిట్టుకోవాలి ఫ్రెండ్స్,
ఇట్లా తిట్టుకొని ఒకరి మీద ఒకరి ఉసురు తీసుకొని బతకాల్సిందే నీ బతుకంతా.
అదన్నమాట. ఇక నెక్స్ట్
ఆడోళ్ళు ఇంత దారుణంగా ఏడా లేరు.
మేము ఇక
ఇంకోటి ఏంటంటే వీడియోల కోసమే నన్ను చేసుకున్నా అంటున్నావు, నువ్వు వీడియోల కోసమే నీ మొగుడిని వదిలేసినావేమో.
మొగుని వదిలేసిందో చంపిందో, చంపే ఉంటాది.
చంపి is మార్గయా Is dead, పోయినాడని చెప్తున్నాడంటే నువ్వు చంపేసి ఉంటావు కదేటి.
చంపకుండా ఎందుకుంటాది? చంపింటాది.
నాను వీడియోల కోసం నా పిల్లని చేసుకుంటే నువ్వు వీడియోల కోసం నీ మొగుడు చంపేసినావేటి? గిది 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 చూపించండి.
ఇవాళ రేపు సోషల్ మీడియా అందరు యూజ్ చేస్తున్నారు. సో మీ అందరికీ ఈ విషయం ఖచ్చితంగా తెలిసి ఉండాలి, సైబర్ డెఫమేషన్ గురించి. ఇప్పుడు ఎవరైనా సరే మన గురించి బ్యాడ్ గా చెప్తున్నారు, సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు, మనల్ని బద్నాం చేయాలి, ఇన్సల్ట్ చేయాలనే ఇంటెన్షన్ తో వీడియో చేస్తున్నారు అనుకో, మనం వాళ్ళ మీద వెళ్ళేసి నియర్ బై సైబర్ సెల్ లో అయినా పోలీస్ స్టేషన్ లో అయినా అండర్ సెక్షన్ 503 అండ్ కొన్ని IT acts కూడా అట్రాక్ట్ అవుతాయి. మీరు కంప్లైంట్ ఫైల్ చేయొచ్చు. సో వాళ్ళకి జైలు శిక్ష పడుతుంది అండ్ జుర్మానా కూడా పే చేయాల్సి ఉంటుంది. సో సోషల్ మీడియా యూజ్ చేసే మీ ఫ్రెండ్స్ కి అందరికీ వీడియో షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో రైట్స్ తెలుసుకోనికి మీ
విన్నావు కదా, విన్నావు కదా ఎట్లుంది? ఇక రెడీ గుండు, ready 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 Akhil మరి ఉంటాను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లతమ్మతోటి ఇంట్లో అయితే పెద్ద గొడవ జరిగింది. నేను కూడా చేయి చేసుకోవడం జరిగింది, లతమ్మ కూడా చేయి చేసుకునింది. లతమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోయింది. లతమ్మ దొరకలేదు. బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లు అన్నీ వెతికితే రైల్వే స్టేషన్లో దొరికింది. వీడియో అయితే అప్లోడ్ చేసినాం. అప్లోడ్ చేసిన 25 నిమిషాల తర్వాత నేనైతే డిలీట్ చేసిన. అప్పటికే ఒక 25-30K views అయితే వచ్చేసాయి అనమాట. వ్యూస్ కాకుండా కూడా నాకు ఒక మైండ్లో ఒకటి విషయం తెలియగానే నాకు ఇక అది కొంచెం టెన్షన్ అయిపోయింది. టెన్షన్ అయిపోగానే నేను వెంటనే వీడియో అయితే డిలీట్ అయితే చేసేసిన అనమాట. అది ఏంటి అంటే పరోక్షంగా అయినా ప్రత్యక్షంగా అయినా ఒకరు ఇబ్బంది పెడితే అది మనిషి ప్రాణాల వరకు కూడా వస్తుంది కాబట్టి అది నాకు అర్థం కాగానే దీని మీద ఒక యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకుంటేనే ఖచ్చితంగా దీనికి ఒక సొల్యూషన్ దొరుకుతుంది కాబట్టి ఆ వీడియో అయితే డిలీట్ చేశాను అనమాట. ఇంట్లో గొడవ జరిగినందుకో వేరే కాపురం పెడదామనో ఇంకోటి ఇంకోటి అని ఏం కాదు, అసలు పోవడానికి వేరే కారణం తెలుసుకొని మాత్రం నాకైతే
ఒకరి ప్రాణాలతో చెలగాట మాడితే మనకేమొస్తుంది?
గుండె జల్లు అనిపించింది అనమాట. అంటే దీనివల్ల కూడా ఇట్లా జరుగుతుంది. ఆల్రెడీ చెన్నైలో ఒకటి ఆల్రెడీ జరిగిందనమాట. అది ఏంటనేది కూడా మీకు నెక్స్ట్ నేను ఖచ్చితంగా వీడియోలో అయితే చెప్తానన్నమాట. దాని గురించి శ్రీకృష్ణ జన్మస్థానానికి ఒకటి లింక్ అయిందనమాట. ఇప్పుడు శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్తారనమాట, దాని గురించి అనమాట ఈ వీడియో. ఎందుకనంటే నేను ఏదైనా కూడా నేను యూట్యూబ్లో షేర్ చేసుకుంటా కాబట్టి ఇది కూడా వీడియో షేర్ చేసుకుంటున్నా అట్లా అనమాట. లతమ్మని మాత్రం ఇంటికైతే తీసుకొని వచ్చినాము. బాబుకైతే ఫీడింగ్ ఇస్తూ లతమ్మ అయితే ఆడ కూర్చుందనమాట. పాప అయితే చిన్న దగ్గర ఉంది. ఇది మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని ఈ వీడియో అయితే చేస్తున్నా. చాలామంది అయితే ఆ వీడియో పెట్టగానే అయితే కామెంట్లు అయితే పెట్టినారు. కాకపోతే నేను వీడియో డిలీట్ చేసే వరకు ఎందుకు డిలీట్ చేశారని ఒక డౌట్ అయితే వచ్చి ఉంటుంది. ఇంకొకటి ఏం చెప్తున్నా అంటే ట్రోల్స్ అందరూ కాదు, ఒక్కరికి చెప్తాను నేను. ఒక్కరు ట్రోల్స్ చేస్తున్నారు, వాళ్ళకి నేనేం చెప్తానంటే ఇది కూడా కొంచెం స్క్రీన్ షాట్ తీసి కొంచెం మీ థంబ్లైన్లో కొంచెం పెట్టుకోండి, ఎందుకనంటే నాకు కొంచెం పని ఉంది అందుకోసం అనమాట. ఇంకోటి ఏం చెప్తున్నానంటే దీని గురించి పెద్ద జరుగుతుంది అనమాట. నెక్స్ట్ కొద్దిగా జరుగుతుంది కాబట్టి, ఇక్కడ జరగదు, శ్రీకృష్ణ జన్మస్థానంలో జరుగుతుంది కాబట్టి. అకాయ్ తెలివాయి ఎలిపాయి ఎలిపాయి కారం ఉంటుంది అకాయ్, నీకే అకాయ్, వింటున్నావా అకాయ్, శ్రీకృష్ణ జన్మస్థానం అకాయ్, అది ఎట్టా అనుకుంటున్నావా అకాయ్, నీ కొంప మొత్తం కొల్లేరు అయిపోయింది అకాయ్, అందులో మొత్తం నా గురించే ఉన్నాయి అకాయ్. ఇదన్నమాట. నీకు కొంచెం అర్థమైందో అర్థం కాలేదో వీడియో మొత్తం చూడండి. అది బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకు మాత్రమే ఎందుకు చెప్తున్నా అంటే నేను
ఈ వీడియోను కూడా షేర్ చేయండి, ఈ వీడియోను కూడా ట్రోల్ చేపియండి.
ఈ వీడియోని ట్రోల్ చేపియండి. అందరినీ కాదు, ట్రోలర్స్ అందరినీ కాదు నేను అనట్లేదు. ట్రోల్స్ అంటే ఎట్లుంటాయి తెలుసా, ఒక బిట్టు పెట్టి కామెడీగా ఉంటుంది అనమాట, ఒక బిట్టు పెట్టి వేరేలాగా ఉంటుంది అనమాట, డైరెక్ట్ అటాక్ అనమాట. దీని గురించి ఒక పెద్దదే ఉంది. నాకు ఫస్ట్లో తెలియక నేను ఏం చేసిన అంటే పిచ్చోన్ లాగా ఒక అన్న ట్రోల్ చేసేసరికి నేను ఏడ్చుకుంటా వీడియో అయితే పెట్టేసిన. తర్వాత ఒక దెబ్బ కొట్టినామన్నమాట. ఇప్పుడు అన్న మూసుకొని మూల కూర్చున్నాడు అనమాట. అది అందరికి కూడా తెలుసు అనుకోండి. అది ఇప్పుడు నేను దెబ్బ కొట్టాలని ఎందుకు అనుకోవట్లేదంటే, దెబ్బ కొడితే ఇంకొక ఛానల్ పెడతారేమో, అదే చావు దెబ్బ కొడితే ఇంకా పెట్టలేరు, మన జోలికే రాకూడదు కాబట్టి
ఎవరి జోలికి వెళ్ళలేరు.
ఎవరి జోలికి వెళ్ళలేరు. దీని గురించి నేను కనుక్కొని ఇంకొక ఇది నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చెప్తా. ఇప్పటికే చుచ్చు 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 శ్రీకృష్ణ జన్మస్థానము, శ్రీకృష్ణ జన్మస్థానము, ఇది నువ్వు స్క్రీన్ షాట్ తీసి పెట్టాలే, నువ్వు స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి, నాకు బొడ్డు కోసి పేరు పెట్టినావా గట్టిగా అంటున్నావు. గిది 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 చూపించండి.
ఇవాళ రేపు సోషల్ మీడియా అందరు యూజ్ చేస్తున్నారు. సో మీ అందరికి ఈ విషయం ఖచ్చితంగా తెలిసి ఉండాలి, సైబర్ డెఫమేషన్ గురించి. ఇప్పుడు ఎవరైనా సరే మన గురించి బ్యాడ్ గా చెప్తున్నారు, సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు, మనల్ని బద్నాం చేయాలి, ఇన్సల్ట్ చేయాలని ఇంటెన్షన్ తో వీడియో చేస్తున్నారు అనుకో, మనం వాళ్ళ మీద వెళ్ళేసి నియర్ బై సైబర్ సెల్ లో అయినా పోలీస్ స్టేషన్ లో అయినా అండర్ సెక్షన్ 503 అండ్ కొన్ని IT acts కూడా అట్రాక్ట్ అవుతాయి. మీరు కంప్లైంట్ ఫైల్ చేయొచ్చు. సో వాళ్ళకి జైలు శిక్ష పడుతుంది అండ్ జుర్మానా కూడా పే చేయాల్సి ఉంటుంది. సో సోషల్ మీడియా యూజ్ చేసే మీ ఫ్రెండ్స్ కి అందరికీ వీడియో షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో రైట్స్ తెలుసుకోనికి మీ
విన్నావు కదా, విన్నావు కదా, ఎట్లుంది? ఇక రెడీ గుండు, ready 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 ready. నీకు శ్రీకృష్ణ జన్మస్థానమే, అన్ని ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి, వీడియోల నిండా నా తంబులైన్లే, మనుషులు సూసైడ్ చేసుకునేదాకా చేస్తావు, పెద్ద సివియర్ అవుతుంది, డింగ్ టకా డింగ్ టకా డింగ్ టకా. మన సబ్స్క్రైబర్స్కి నేను ఏం చెప్తున్నా అంటే thank you, మీరు సపోర్ట్ చేసిన వాళ్ళైతే చాలా thanks. ఎందుకంటే లతమ్మ అలా ట్రై చేయడానికి ఆ పర్సనే కారణం కాబట్టి మా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడానికి ఆ పర్సనే కారణం కాబట్టి ఇది నేను ఒక స్ట్రైక్ వేయచ్చు, 2 స్ట్రైకులు వేయచ్చు, 3 స్ట్రైకులు వేస్తే మూసుకొని మొత్తం ఛానల్ పోతుంది అనమాట. నేను స్ట్రైక్స్ వేయొచ్చు, కానీ స్ట్రైక్స్ వేయకుండా ఎన్ని రోజులు పెడతారు, అందుకని అట్లా కాదనమాట.
స్ట్రైక్ వేస్తే ఇంకొక ఛానల్ పెడతారు.
ఎందుకంటే అన్ని నా తంబ్లైన్సే, నా గురించే, పేరు మాత్రం నా గురించే తీసి మాట్లాడుతున్నారు కాబట్టి, అదే పనిగా తీసి మాట్లాడుతున్నారు కాబట్టి వన్ అండ్ ఓన్లీ అందరూ చేస్తున్నారు, కొద్దిగా నార్మల్గా మాట్లాడుతున్నారు, వదిలేస్తున్నారు, అట్లుంది. యాజ్ టీజ్గా పర్సనల్గా అటాక్, గలీజ్ బూతులు అన్నీ ఉన్నాయి కాబట్టి నీకు షీటీఎం తోటి చిక్కు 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 వస్తారు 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 వస్తారు. నెక్స్ట్ వీడియోలో నీకు జింతా జింతా చింతా జింతా తత్తా అవుతుందన్నమాట. ఓ నేను అటాక్ చేస్తే ఎట్టుంటుందో నీకు తెలియదు కదా, నేను వీడియోలతో అటాక్ చేయను, నా ఫోటో పెట్టుకొని అడుక్కోవడానికి నువ్వు అటాక్ చేస్తున్నావు అనుకుంటున్నావు, నీ బతుకు అటాక్ అవుతుంది ఇప్పుడు తెలుసా. నువ్వు మా ఊరికి రావాలి ఫ్రెండ్స్, నేను కిట్టిగా ఊరికి వెళ్ళాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, రప్పిస్తా, కృష్ణస్థానానికి రప్పిస్తా, కృష్ణస్థానానికి వస్తున్నావు ఓలమ్మో ఓలమ్మో, నువ్వు ఎంత పని చేస్తావమ్మో దేవమ్మో, కిట్టిగాడు ఒత్తోడనుకున్నావు ఓలమ్మో ఓలమ్మో, 4 లకారాలు కట్టమైన ఖర్చు లేదమ్మా, 4 లకారాలైనా నిన్ను రప్పించే తీరుతామమ్మా, అంతే కదా చిన్న?
అంతే ఫ్రెండ్స్, నేను కిట్టిగాని ఇంటికి పోయి కిట్టిగాని కొట్టేసి వస్తాను ఫ్రెండ్స్, దీనికి సపోర్ట్ చేసే వాళ్ళు చెయ్యండి ఫ్రెండ్స్ అని పెట్టినావు కదా.
అదే అన్నమాట. ఓ అవన్నీ ఉన్నాయి, అన్నీ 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 అబ్బా మేమే పిల్లంపుతున్నాము, అన్ని స్క్రీన్ షాట్లు అన్నీ డౌన్లోడ్ డిగ్గి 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 డిగ్గి.
ఇప్పుడు మేమే పిల్లంపుతున్నాము, అన్నీ రెడీ చేసి పెట్టినాము.
ఓ ఇక నువ్వు ముందు వెనక ములాఖతులు చూసుకోవాలా, మా ఊరికి వచ్చి పోవాలా, బస్సు టికెట్లు నువ్వు బుక్ చేసుకోవాలా, ఎనీ టైం నెల నెలకలు రావాలా, ఎన్ని రోజులు ఉంటావో తెలియదు. అర్థమైందా? అర్థమైందో? అయ్యో మా ఫోటోలు పెట్టి అడుక్కున్నా ఓహోహో ఓహోహో, నీకు ఎంత గతి పట్టబోతుందో ఓహోహో ఓహోహో, మా ఛానల్ పేర్లు 2 పెట్టావు ఓహోహో ఓహోహో, సగం ఇరుక్కున్నావు అక్కడే ఆహాహా ఆహాహా, మా ఫోటోలన్నీ పెట్టావు ఓహోహో ఓహోహో, గలీజు బూతులు తిట్టావు ఓహోహో ఓహోహో, నీ రాతను నువ్వే రాసావు ఓహోహో ఓహో, ఈ వీడియో నువ్వు చూడాలే ఓహోహో ఓహో. అకాయ్ ఏం వీడియో పెట్టారు చూడండి అకాయ్.
బ్యాడ్ కామెంట్ షేర్ చేసే వాళ్ళు కూడా ఈ వీడియోను షేర్ చెయ్యండి.
Bad comment.
అక్క మిమ్మల్ని కిట్టిగాడు వాళ్ళ ఊరికి పిల్లంపుతున్నాడు అన్నక్క అని రివీల్ చేయండి.
శ్రీకృష్ణ జన్మస్థానం ఎట్టుంటుందో తెలుసా? ఒక రేంజ్లో అయిపోయింది పో నీకు. మొత్తం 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 అంతా అంతా జిరాక్స్లతో సహా తీసేసాం. ఎందుకంటే అన్ని పొరకట్టు పెట్టాలి కదా, నువ్వు తర్వాత మళ్ళీ తమ్లైన్లు అన్నీ మార్చినా దొరకకుండా కదా. మొత్తం నీ ఐడి ప్రూఫ్ గీడి ప్రూఫ్ అడ్రస్లు గిడ్రస్లు అన్నీ తెలిసేసాయమ్మో వయమ్మో వయమ్మో.
మేము ఇళ్ళ కాడికి వచ్చి కొట్టేటోళ్ళం కాదు, అంత చీప్ క్యారెక్టర్ మాది కాదు. కాబట్టి ఎక్కడికి పిలిపించాలో అక్కడికి పిలిపించి ఏం మాట్లాడాలో అది మాట్లాడి ఏం చేయాలో అది చేసేస్తామన్నమాట.
ఫ్రెండ్స్, కిట్టిగాని వల్ల ఏమన్నా ఉపయోగం ఉందా ఫ్రెండ్స్ అంటే, నీ వల్ల ఏం ఉపయోగం ఉంది? మా ఫోటోలు పెట్టి మమ్మల్ని తిట్టి నువ్వు అడుక్కుంటున్నావు జనాల కాడి నుంచి.
అడుక్కుంటా మేము ఒక ఫ్రేమ్లో మేము ముగ్గురం కనిపిస్తున్నాం, కానీ ఒక ఫ్రేమ్లో
అది నీ బతుకు, నీ బతుకు అది.
ఎక్స్ప్రెషన్
మేము సొంతంగా స్వతంత్రంగా మేము కష్టపడి బతుకుతున్నాము.
నేను ఎరిగినప్పుడు వస్తుంది నాకు ఈ ఎక్స్ప్రెషన్. ఎల్లిపాయలు కారంగా ఉంటాయా నీకు ఎట్లా తెలుసు? ఎల్లిపాయలు కారం ఎట్లా తెలుసు? అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్క వీడియో నేను డౌన్లోడ్ చేసిన, ప్రతి ఒక్క వీడియో నువ్వు మళ్ళీ కాదనడానికి కాదు, నేను కాదు అని చెప్తావు నువ్వు. ప్రతి ఒక్క వీడియో, ప్రతి ఒక్క థంబ్లైన్ నేను డౌన్లోడ్ చేసిన. ఇక నీకు ఉంటుంది. ఇది మాత్రము అల్లా టప్ప కాదు, నువ్వు మళ్ళీ స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి. ఇది నువ్వు దీని మీద కూడా ఇంకొక వీడియో చేయాలి, ఎందుకంటే నీ గోత ఇంకా నువ్వు తవ్వుతున్నట్టే. ఒకరిని ఆల్రెడీ మూలకు కూర్చుండో పెట్టేసినాం సీరగొట్టి, అర్థమైందా? అప్పుడు ఏదో బాధపడి చెప్పినా, ఇప్పుడు అట్లా కాదు. Direct rule, rule is per rule, rule for all. నాకు రాకపోయినా చెప్పేస్తాను అనమాట నేను, అంతే. సెక్షన్లో ఉన్నటి అన్నీ తెచ్చుకున్నాం మేము, లాయరమ్మలతో మాట్లాడేసామన్నమాట. భలే భలే ఉంటుంది అనమాట. ఇక అబ్బా అబ్బా ఇంకొక వీడియో చేసి పెట్టావా? ఎప్పుడు చేసి పెడతావో, ఎప్పుడు చూడాలో.
మా గుండా అడుక్కొని బతుకుతుంది.
బతుకుతా నీ అంతలో నువ్వే ఇరుక్కున్నావు, అది ఎంత ఘోరమో. మేము అనుకుంటున్నాము ఫస్టే మేము మా ఎడిటర్తో మాట్లాడినాము, అంటే మన సబ్స్క్రైబర్స్కి చెప్తున్నా, స్ట్రైక్ వేద్దామా? వద్దు బ్రో, స్ట్రైక్ వేస్తే ఒక వారం ఆగుతారు, 2 స్ట్రైకులు వేస్తే 2 వారాలు ఆగుతారు, 3 స్ట్రైకులు వేస్తే ఛానల్ ఎత్తిపోతారు. ఇట్లా కాకుండా ఒక పెద్ద దెబ్బ కొట్టాలన్నాడు. అది ఎట్లా అంటే తినే అన్నము చేయి దగ్గరకు వచ్చే లటుక్కున కొడితే ఎట్లుంటుంది తెలుసా ప్రాణము. అటు ఛానలు బాయే, ఇటు ఆగము ఆయే, ఆ ప్లాన్లో ఉన్నామమ్మో వాళ్ళమ్మో. నువ్వు 10-15 వీడియోలు తీసావు వాళ్ళమ్మో, నువ్వు ట్రోల్ చేసి మనము ఆ తిట్టి నువ్వు లెక్క సంపాదించుకుందాం అనుకుంటున్నావు వాయమ్మా.
నీకు పెళ్లి కాదారా, పెళ్లి కాని ప్రసాదు అనింది నన్ను.
మరి నీదేమైంది?
నీ పెళ్ళి ఏంది? నీకు మొగుడు ఆడున్నాడు, మొగుడు ఆడున్నాడు, చంపినావా మొగుడిని?
నీదేమైంది? నువ్వు మాట్లాడొచ్చు అట,
ఇన్ని కాలాలు పడితే మొగుడిని చంపే ఉంటావు నువ్వు, చంపకుండా ఏముండవు, చంపింటావు నువ్వు మొగుడిని.
నువ్వు మాట్లాడొచ్చునా? ఇవన్నీ శ్రీకృష్ణ జన్మస్థానంలో అడుగుతారు, అన్ని ప్రిపేర్ అయ్యిండు.
నాకు పెళ్లి కాకుంటే నీకు వచ్చిన నష్టమేమి?
నీకేమి మరి?
అడుక్కుంటున్నావు అడుక్కో, మా ఫోటోలు పెట్టుకొని, అది నీ బతుకు.
నువ్వు ఒక
స్వతంత్రంగా బతకలేవు నువ్వు, నీకు బతుకు లేదు.
నువ్వు ఒక బ్లాగ్ చేయి, బ్లాగ్ చేయి, నువ్వు ఒక బ్లాగ్ చేయి చూద్దాం, బ్లాగ్ చేయి చూద్దాం చూద్దాం.
మా ఫోటోలతో అడుక్కుంటున్నావు, అది నీ బతుకు, అడుక్కు తినే బతుకు నీది.
మా ఇంట్లో పాత చెప్పు ఉన్నట్టుంది నీ ముఖం, పాత చెప్పు. నువ్వు మాట్లాడుతున్నావా? అయ్యో, ఒకరిని అంటున్నామంటే మన ఈపు ఎట్లా ఉందో మనం చూసుకోవాలి. నీ ఈపు నువ్వు చూసుకోవు, ఎందుకంటే చాలా విశాలమైన ఈపు, సరేనా?
ఉంటాను.
మళ్ళా నీ బతుకు లైవ్ ఒకటి.
అయ్యో నాకు జోకు నవ్వొస్తుంది. ఉంటాము, బాయ్. దీని గురించి ఒక ట్రోల్ చేయవు ప్లీజ్, ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ అక్కడ రెడీ అవుతున్నారు. సరేనా? నెక్స్ట్ లో నీకు ఉంటుంది. తాత. జాగ్రత్త, అయిపోయింది ఇక నీకు. అయ్యో ఎంత పని జరిగిపోనాది. ఎవరో ఉసిగొలిపినారని తిట్టుకుంటున్నారు, డబ్బులు వెనకేసుకుందాం అనుకుంటున్నా. అయ్యో అయ్యో, కాదు కాదు, నువ్వు ఏదో తమ్ముళ్ళు పెడుతుంటే మేము మూసుకొని కూర్చుంటాం అనుకుంటున్నావా? దాని గురించి మేము పెద్ద యాక్షన్ తీసుకోవాలని ఉన్నాము అట్ట అన్నమాట. అర్థమైందా? అందులో నువ్వు కెమెరా గిట్లా పెట్టుకొని మాట్లాడతావు, నిన్ను ఈజీగా దొరకబట్టేసినాం మేము. నువ్వు ఒట్టిగానే దొరికినావు మాకు, సరేనా? జాగ్రత్త, ఇంకొకటి చెయ్యి ప్లీజ్. దీని మీద ఒక వీడియో చేయవు ప్లీజ్. నువ్వు చేసి పెట్టి ఇంకా నీ వచ్చి నువ్వే బిగించుకోవాలి ప్లీజ్.
ఈ వీడియో కూడా చెయ్యి.
ఉంటాము,
నెక్స్ట్ వీడియో చేసేందుకు నువ్వు మా ఊరికి వచ్చేస్తావు.
వచ్చేసావు, నువ్వు ఖచ్చితంగా వచ్చేసావు ఫ్రెండ్స్.
అయిపోయింది ఇంకా నీ బతుకంతా శ్రీకృష్ణ జన్మస్థానమే, ఇంకా ఏమీ లేదు.
అదన్నమాట, అదనమాట ఫ్రెండ్స్. మాకు సపోర్ట్
అందరికీ చెప్పినావు చూడు friends, middle class families ladies మేమేం చేయాలా ఫ్రెండ్స్ అని ఇట్లా తిట్టుకొని ఒకరి మీద ఒకరి ఉసురు తీసుకొని బతకాల్సిందే నీ బతుకంతా.
ఇట్లా తిట్టుకోవాలి ఫ్రెండ్స్. అదన్నమాట. ఇక నెక్స్ట్
ఆడోళ్ళు ఇంత దారుణంగా ఏడా లేరు.
మేము ఇక
ఇంకోటి ఏంటంటే వీడియోల కోసమే నన్ను చేసుకున్నా అంటున్నావు, నువ్వు వీడియోల కోసమే నీ మొగుడిని వదిలేసినావేమో.
మొగుని వదిలేసిందో చంపిందో, చంపే ఉంటాది.
చంపి is మార్గయా Is dead పోయినాడని చెప్తాను అంటే నువ్వు చంపేసి ఉంటావు కదేటి?
చంపకుండా ఎందుకుంటాది? చంపింటాది.
నాను వీడియోల కోసం నా పిల్లని చేసుకుంటే నువ్వు వీడియోల కోసం నీ మొగుడు చంపేసినావేటి? నీకు
మొగుడు అడ్డం ఉన్నాడనే చంపింటాది. పార్కులమ్మడి అక్కడ ఇక్కడ వీడియోలు చేయనీక మొగుడు అడ్డం ఉంటాడు కదా.
ఓయేమో ఫ్రెండ్స్, నేను ఇప్పుడే కాలేజీలో దింపేసి వచ్చాను ఫ్రెండ్స్. మేము ట్రోలింగ్ చేస్తే నీకు ఘోరంగా ఉంటుంది కానీ మేము ఇరుక్కోవద్దు కదా ఫ్రెండ్స్, అందుకే నీకు పాడగట్టాం ఫ్రెండ్స్. ఇక పాడెక్కుతావు, బాయ్.